సార్, మేడం, మేడం, తలుపులు తీసే ఉన్నాయే, ఎవరు లేరండి.
ఓయ్, ఎవడ్రా నువ్వు? డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తున్నావు.
నమస్తే సార్.
నమస్తే.
ఇది మీ ఇల్లేనా సార్?
కాదు, మందుల షాప్ వీరరాఘవరెడ్డి గారి ఇల్లు.
ఊరుకోండి సార్, వీరారెడ్డి గారు ఇంట్లో ఎలా ఉంటారు సార్?
కదా. నీకు పిచ్చా చేస్తావా? నా ఇల్లు కాబట్టి నేను ఉన్నాను.
పొద్దుటి నుంచి నలుగురు అన్నారు సార్, పిచ్చా చేదస్తమా అని.
ఏమని? తోటేసావు తుపాకీ ఏది?
ఏ సార్, జేమ్స్ బాండ్ లా కనపడుతున్నాను మీకు నేను
అంత లేదు నీకు, పెట్రోల్ బంక్లాగా ఉన్నావు.
అన్నారు. అప్పటికి చెప్తూనే ఉన్నాను దానికి.
దేనికి?
మా ఆవిడ కోటు వేస్తే బాగోదు అని చెప్పా, కానీ వెళ్ళే మీరు కోటు వేస్తే హీరో ప్రభాస్ లాగా ఉంటారు అంది.
ఓ సారీ.
ఇప్పుడు చూడండి సార్, పెట్రోల్ లాగా అనేస్తుంది.
హీరో ప్రభాస్ లాగా ఉన్నావంటే నువ్వెలా ఉన్నావయ్యా? అది సరే కానీ ఇంతకీ ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు?
సచివాలయం నుంచి జనాభా లెక్కలు రాయడానికి వచ్చాను సార్.
ఓహో, సచివాలయం నుంచి జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చావా? ఐడి కార్డు ఉందా?
లేదు సార్,
ఐడి కార్డు లేదా? ఐడి కార్డు లేకుండాను ఇలా ఊరి మీద పడిపోతే ఎవడో నమ్మడు. ముందు ఐడి కార్డు తీసుకుని వచ్చి రా.
కావాలంటే పక్కింటి వాళ్ళు అడగండి సార్.
ఊరిగా చెప్పగానే పక్కింటి వాళ్ళు అడగండి, ఎదురింట్లో అడగండి, వెనకింట్లో వాళ్ళు అడగండి. ఏమన్నా పని పాట లేదనుకున్నావా? ఐడి కార్డు తీసుకుని వస్తేనే లోపలికి రా, లేదా లాగే.
ఉంది సార్, డిక్కీలో ఉంది.
ఎక్కడ పెట్టావు?
డిక్కీలో ఉంది సార్.
ఇంకా నయం, బ్యాంకు లాకర్లో పెట్టవలసింది. భద్రంగా ఉంటుంది అక్కడ. వెళ్ళవయ్యా, వెళ్ళే పట్టుకురా.
భలేవారండి బాబు.
ఎలాంటి వాళ్ళే ఇంటింటికి తిరిగి ఆ లెక్క ఈ లెక్క అని చెప్పేసి మీ అందరి కొంపలకు వస్తారు. వచ్చి ఏ ఇంటికి తాళం వేస్తుంది, ఏ ఇంటికి తాళం వేసలేదు, ఏ ఇంట్లో మహిళ ఉంది, ఏ ఇంట్లో ముసలిందని చెప్పి ఎంక్వైరీ చేసి పగలంతా ఊరంతా తిరిగి రాత్రులు దొంగతనాలు చేసిపోతారండి. జాగ్రత్త అండి ఎలాంటి వాళ్ళతో. ఎవడైనా మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేస్తే ముందు ఐడి కార్డు అడగండి. ఐడి కార్డు ఉంటేనే గుమ్మంలోకి రానివ్వండి, లేకపోతే తనకి తగలేయండి.
ఇదిగోండి సార్ ఐడి కార్డు.
అది ఇదన్నమాట కార్డు. ఈసారి ఎప్పుడైనా బయటకు వస్తే ఐడి కార్డు చేతితో అట్టుకు రావాలి. లేదు కదా, పూర్వం మన మూర్ఛ రోగులకి మెల్ల బిల్లేసేవారు చూడు, అలా మెల్ల తగిలించుకు రావాలి. సరే వచ్చి కూర్చోండి. అది ఇప్పుడు చెప్పండి.
సరే సార్, మీ వివరాలు చెప్పండి సార్.
చెప్తా. నాకేటి? ఆహా, నాకేటంటారు?
చెప్తే నాకే ఏం లేదు, మీకేం సార్?
అదో వాళ్ళు వచ్చారనుకో, 5,000 చేతిలో పెట్టి ఓ ఫుల్ బాటిల్ ఇస్తారు. తాగాక నంచుకోవడానికి పలావ్ ప్యాకెట్ కూడా ఇస్తారు.
ఎవరాళ్ళు?
ఇంకెవరు, 5 సంవత్సరాలకు ఒకసారి చీట్లు రాసిస్తారు చూడు ఓట్లు వాళ్ళు.
ఓ ఓట్ల. అలా కాదు సార్, మీ వివరాలు రాసి ఆన్లైన్ చేస్తే మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి, భౌగోళిక పరిస్థితులు ఏంటి, వసతులు ఏంటి, ఇవన్నీ చూసి భోజన సదుపాయాలు అవి ఏర్పాటు చేస్తారు సార్.
మరి అమరావతి హోటల్ నుంచి భోజనం పంపిస్తారన్నమాట మాకు.
భోజనాలు ఏంటి సార్ పంపేది?
మరి నువ్వే కదా ఏమన్నావు అమరావతి నుంచి భోజనం హోటల్ పంపిస్తారని.
అమరావతి హోటల్ నుంచి, సుబ్బయ్య హోటల్ నుంచి భోజనాలు పంపరు సార్.
మరి
మీ వివరాలు చెబితే మీ పరిస్థితులు ఏంటి, భౌగోళిక పరిస్థితులు ఏంటి, మౌలిక వసతులు ఏంటి, ఇవన్నీ తెలుసుకుని మీకు సమకూర్చేవన్నీ సమకూర్చేస్తారు సార్.
అలా అలా క్లారిటీగా చెప్పాలి, అంతేగాని భోజన వసతులు ఆ వసతులు ఈ వసతులు అని కబుర్లు చెప్పకూడదు. అర్థమైందా?
సరే సరే సరే. మీ పేరేంటి సార్?
రాసుకో
ఇందులో రాసుకుంటున్నాను సార్. పేరు చెప్పండి సార్.
రాసుకో.
రాసుకున్నాను. మీ పేరు సార్?
అదేనయ్యా రాసుకో, RASKO, రాసుకో.
భలే పేరండి మీది.
అందరూ అలాగే అంటారు, నా పేరు బాగుందని.
సరే, మీ నాన్నగారి పేరు ఏంటి సార్?
పూసుకో.
పూసుకునేది జండు బామ అమృతాంజనా పూసుకునేది? మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్నగారి పేరే పూసుకో, PUSKO, పూసుకో. రాసుకున్నారా?
సరే, మీ ఇంటి పేరు
తోసుకో.
ఏంటి సార్ తోసుకునేది? ఎక్కడ ఏంటి తోసుకునేది?
అడిగారా? చెప్పానా? తోసుకొని రాసుకో.
రాసుకో, పూసుకో, తోసుకో అని చెప్తున్నారు సమాధానాలు. చిత్తకర్తలు పుట్టారా ఏంటి? ఏం లేదు, చిత్తకర్తలు పుట్టేవారంతా ఇలాగే అడ్డంగా సమాధానం చెప్తారు.
అంటే నిలువుగా పుట్టినాడు నీలా పుట్టారా?
ఉంటారు సార్, ఉంటారు ఉంటారు. సరే కానీ సార్, మీ ఇంట్లో ఎంతమంది సార్?
ఆ ఎదురింట్లో 10 మంది ఉంటారు, ఈ పక్కింట్లో ఎనమండుగురు ఉంటారు, వెనకింట్లో నలుగురు, పైన మాత్రం అక్కడ ఉంటాడు.
పై ఇంట్లో ఒక్కడే ఉంటాడా? ఒక్కడే ఎందుకుంటాడు?
ఆడు ప్రిన్స్ మహేష్ బాబు ఫ్యాన్స్ అండి.
ఊరుకోండి సార్. ఎంట్లో ఎంతమంది అని అడిగితే ఈ పక్కింట్లో, ఎదురింట్లో, వెనకింట్లో, పై ఇంట్లో అని చెప్తారు సార్. మీ ఇంట్లో ఎంతమంది?
ఓ 14 మంది ఉండొచ్చు.
14 మంది ఉండొచ్చా?
14 మంది.
సరే, మీకు పిల్లలు ఎంతమంది?
తొమ్మిది పది అనుకుంటానయ్యా.
10 మంది.
10 రాసుకో.
10 మంది. వాళ్ళు ఏం చేస్తుంటారు సార్?
ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు.
ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారా? భలే కుటుంబం అండి మీది, భలే. ఇంతకీ మీరేం చేస్తుంటారో?
10 మందిని కన్నాను, ఏం చేస్తానో తెలుసా? అదే చేస్తుంటానయ్యా.
అంతకంటే ఏం చేస్తారు?
ఇది మాత్రం బాగా రాసుకో, బాగా హైలైట్ చేయి.
హైలైట్ చేయమంటారా?
సరే, ఇంతకీ
ఆ, సరే.
మీకు సైకిల్ ఉందా?
లేదు.
అదేంటి సార్, అక్కడ ఓ రెండు సైకిల్ ఉంటే.
అది మందగది పక్కింట్లో పెట్టుకున్నారు.
Motor cycle sir?
అది కూడా లేదు.
నేను రాగానే రెండు మోటార్ సైకిల్ మీ కాంపౌండ్లో ఉంటే లేవంటారేంటి సార్?
అవి ఉంటాయండి, అక్కడే ఉంటాయి.
లేదు. సరే, కారు ఉందా సార్?
లేదు. లేదు.
సరే, టీవీ సార్?
అది లేదు.
ఎదురుగుండా పెద్ద టీవీ పెట్టుకుని టీవీ లేదంటారేంటి సార్?
అది ఏదో ఫ్యాన్సీగా పెట్టుకున్నా అంతే.
సరే, ఏసీ ఉందా?
లేదు.
ఎదురుగుండా ఏసీ ఉంటే ఏసీ లేదంటారేంటి సార్?
ఏమయ్యా, నువ్వు ఎంక్వైరీకి వచ్చావా, రాసుకోవడానికి వచ్చావా? రాసుకోవడానికి వచ్చినాడు ఏం చెప్పింది రాసుకోవాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చింది రాసుకోవడం కాదు. ఏం చెప్తే అది రాసుకోండి.
మోటార్ లేదు, కారు లేదు, టీవీ లేదు, ఏసీ లేదు. సరే, ఇవన్నీ ఉన్నాయంటే ఏదో అనుకుంటున్నాను. సర్లేండి. ఇంతకీ ఆ ఫోటోలో ఉన్న ముగ్గురు ఎవరు సార్?
ఆ, నా పిల్లలు.
ముగ్గురు పెళ్ళాలా? ఒక్క భార్యతోనే లేక లేక చేస్తుంటే మూడు పెళ్ళిళ్ళు ఎలా చేసుకున్నారు సార్ మీరు?
ఓ పని చేయవా, నువ్వు కూడా చేసుకో, సరదా తీరిపోద్ది.
అబ్బో, నాకు వద్దండి, ఒక్కరు చాలు.
ఏ? ఆహా.
సర్లేండి. ఇంతకీ ఆ మొదటి ఫోటోలో ఉన్న ఆమె పేరేంటో?
ఇలియానా.
ఇలియానా?
ఆ.
గున్న ఏనుగులాగుంది, ఇలియానా ఏంటి సార్?
ఆ, ఓయ్, నా కళ్ళెట్టు చూడవయ్యా.
ఏ పక్క నుంచి చూస్తే ఇలియానా సార్?
వెనక పక్క నుంచి చూడవయ్యా, వెనక పక్క నుంచి చూడు. నా కళ్ళెట్టు చూడమన్నానా?
మీ కళ్ళు మా కళ్ళు ఎవరి కళ్ళు పెట్టి చూసినా ఆమె సర్లేండి, నాకెందుకు.
అది రాసుకో.
ఇలియానా. ఆ రెండో ఫోటోలో ఉన్న ఆమె ఎవరు సార్?
నా రెండో పెళ్ళ
ఆమె పేరేంటో?
ఐశ్వర్య రాయ్.
ఐశ్వర్య.
ఆ.
కల్పనారాయలాగుంటే ఐశ్వర్య ఏంటి సార్?
ఏయ్, ఏయ్, అయ్యే పడతా, అయ్యే పడతా. నువ్వు రాసుకోవడానికి వచ్చావు, రాసుకో అంతే. ఆ.
కల్పన. ఇక మూడో ఫోటోలో ఉన్నావిడే మూడో భార్య కదా సార్, ఆ పేరేంటో?
నా మూడో పిల్లమే Milky beauty Tamannaah. ఆ.
మిల్కీ బ్యూటీ తమన్నాయా?
అవును.
పాలిచ్చే గేదెలాగుంటే తమన్నా ఏంటి సార్?
నా కళ్ళెట్టు చూడమన్నానా? నా కళ్ళెట్టు చూసుకోమన్నానా? నా కళ్ళెట్టు చూడవయ్యా, ఎంత అందంగా ఉందో.
కళ్ళు కళ్ళు అంటే కళ్ళు, మీ కళ్ళు పెట్టి ఎవరి కళ్ళు పెట్టి చూసినా సరే నాకెందుకు. కానీ ఆ మూడు ఫోటోలకి దండలేసుకునేసి ఉన్నాయి సార్.
చచ్చిపోతారు దండలేక మిఠాయికి మందులు ఆడతారా?
చచ్చిపోయారా?
నా పిల్లలు చచ్చిపోతారు, నువ్వు ఏడుస్తావేటయ్యా?
పిల్లలు ఎవరికైనా పిల్లలే కదా సార్.
ఏటా మాటలు?
ఏం లేదు సార్, కొంచెం బాధేసి.
అలాగైతే పర్వాలేదు. నువ్వు ఎలా ఏడుస్తూ కూర్చుంటే చూసి జనాలకి నా పిల్లలకి నీకు ఏదో ఉందని ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాంటి విషయాల్లో.
ఇంతకీ ఎలా చచ్చిపోయారు సార్ వాళ్ళు?
పలావ్ తిని చచ్చిపోయారు పాపం.
పలావ్ తిని చచ్చిపోయారా?
ఇప్పుడు నా మొదటి పెళ్ళాం చికెన్ బిర్యానీ తిని చచ్చిపోయింది. రెండో పెళ్ళాం మటన్ బిర్యానీ తిని చచ్చిపోయింది. మూడో పెళ్ళాం ఫిష్ బిర్యానీ తిని చచ్చిపోయింది.
ఊరుకోండి సార్. మటన్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ ఇవన్నీ తింటే ఎవరైనా చచ్చిపోతారా సార్?
ఏ, ఎందుకు చచ్చిపోరు? అందులో విషం కలిపితే.
ఆ?
ఆ, ఆ.
అందులో విషం కలిపారా సార్?
ఎవడో కలిపితే నేనెందుకు ఊరుకుంటానో? నేనే కలిపా.
అవన్నీ నాకెందుకు సార్?
ఆ,
మీ ఫోన్కి OTP వస్తుంది, అది చెప్పండి సార్.
నేను చెప్పను.
చెప్పాలి సార్.
నేను చెప్పను.
నాలుగు నెంబర్లు గల OTP చెప్పండి, మీ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో వెళ్ళవు.
నాలుగు కాదు కదా, 40 నెంబర్లైనా నేను చెప్పను. ఏ? OTP చెప్పేస్తాను అనుకున్నావా? సెల్ ఫోన్ ఓపెన్ చేయగానే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అన్నింటిలోనూ నువ్వు OTP చెప్పకండి, డబ్బులు దొబ్బేస్తాను, OTP చెప్పకండి, బ్యాంకు లూటీ అయిపోద్ది అని ఎక్కడికక్కడ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. నాకు తెలియదు అనుకున్నావా?
ఇంతకీ మీ అకౌంట్లో ఎంత ఉందో?
ఎంతైతే 1116 ఉన్నాయి.
1116లా?
ఆ,
ఈ మాత్రం దానికే?
ఏ? 1116 డబ్బులు కదా ఏంటి?
సర్లేండి, నాకెందుకు కానీ వస్తాను సార్, వస్తాను.
ఆ, అక్కడికి హలో హలో, ఆగండి. ఇప్పుడే జస్ట్ వేడి వేడిగాను ప్రాన్స్ బిర్యానీ తయారు చేశారు. ఇప్పుడు రెండు ముద్దలు వేసేది తిరిగి.
అయ్య బాబోయ్, మీ బిర్యానీకి మీకు నమస్కారం.
రండి.
బతుకుంటే భరోసాకైనా తినచ్చండి బాబు. నాకు వద్దు బాబోయ్.
అలా అనకండి.
ఇది శ్రీ శారదా కళానికేతన్ వారి.
ఇది ఒక్కొక్కరు ఇంటింటికి తిరిగి OTP చెప్పండి, అది చెప్పండి, ఇది చెప్పండి అని తిరుగుతారు. ఏంటో మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మోసగాళ్ళు ఊరు నిండా తిరుగుతూనే ఉన్నారు. జాగ్రత్త అండి, ఉంటాను మరి.
ఇది.